మహిమ కలుగును గాక. మనం నూతనమైన పాటల ద్వారా దేవుణ్ణి స్తుతిద్దాం, దేవుణ్ణి ఘనపరుద్దాం, మహిమపరుద్దాం, దేవుణ్ణి ఆరాధిద్దాం మనం. క్రిస్మస్ పాట ఇది. గొల్లాలొచ్చి గొల్లాలొచ్చి జ్ఞానులొచ్చి కానుకలు తెచ్చినారయ్యో, మనసారా నీకు మ్రొక్కినారయ్యో, మనసారా నీకు మ్రొక్కినారయ్యో. గొల్లాలొచ్చి గొల్లాలొచ్చి జ్ఞానులొచ్చి కానుకలు తెచ్చినారయ్యో, మనసారా నీకు మ్రొక్కినారయ్యో, మనసారా నీకు మ్రొక్కినారయ్యో. క్రిస్మస్ క్రిస్మస్ పండుగొచ్చింది, మా మనసులో నీవు వెలుగు నింపావు. క్రిస్మస్ క్రిస్మస్ పండుగొచ్చింది, మా మనసులో నీవు వెలుగు నింపావు. క్రిస్మస్ క్రిస్మస్ పండుగొచ్చింది, లోకమంతా నిన్ను చూసి మోకరించింది. క్రిస్మస్ క్రిస్మస్ పండుగొచ్చింది, ఈ లోకమంతా నిన్ను చూసి మోకరించింది. గొల్లాలొచ్చి గొల్లాలొచ్చి జ్ఞానులొచ్చి కానుకలు తెచ్చినారయ్యో, మనసారా నీకు మ్రొక్కినారయ్యో, మనసారా నీకు మ్రొక్కినారయ్యో. తారను చూచుకుంటూ దూతలొచ్చినారు, గొల్లలొచ్చినారు, జ్ఞానులొచ్చినారు. తారను చూచుకుంటూ దూతలొచ్చినారు, గొల్లలొచ్చినారు, జ్ఞానులొచ్చినారు. బెత్లహేములో పశువుల పాకలో తేజోమయునివై జన్మించావయ్యా. బెత్లహేములో పశువుల పాకలో తేజోమయునివై జన్మించావయ్యా. క్రిస్మస్ క్రిస్మస్ పండుగొచ్చింది, మా మనసులో నీవు వెలుగు నింపావు. క్రిస్మస్ క్రిస్మస్ పండుగొచ్చింది, మా మనసులో నీవు వెలుగు నింపావు. క్రిస్మస్ క్రిస్మస్ పండుగొచ్చింది, లోకమంతా నిన్ను చూసి మోకరించింది. క్రిస్మస్ క్రిస్మస్ పండుగొచ్చింది, ఈ లోకమంతా నిన్ను చూసి మోకరించింది. గొల్లాలొచ్చి గొల్లాలొచ్చి జ్ఞానులొచ్చి కానుకలు తెచ్చినారయ్యో, మనసారా నీకు మ్రొక్కినారయ్యో, మనసారా నీకు మ్రొక్కినారయ్యో. పశువుల పాకలో శిష్యుని చూసి దూతలేమో నిన్ను పొగడవచ్చినారయ్యో. పశువుల పాకలో శిష్యుని చూసి దూతలేమో నిన్ను పొగడవచ్చినారయ్యో. ఇమ్మానుయేలుగా పుట్టావని పూజింపవచ్చినారయ్యా. ఇమ్మానుయేలుగా పుట్టావని పూజింపవచ్చినారయ్యా.
క్రిస్మస్ క్రిస్మస్ పండుగొచ్చింది, మా మనసులో నీవు వెలుగు నింపావు. క్రిస్మస్ క్రిస్మస్ పండుగొచ్చింది, మా మనసులో నీవు వెలుగు నింపావు. క్రిస్మస్ క్రిస్మస్ పండుగొచ్చింది, లోకమంతా నిన్ను చూసి మోకరించింది. క్రిస్మస్ క్రిస్మస్ పండుగొచ్చింది, ఈ లోకమంతా నిన్ను చూసి మోకరించింది. గొల్లాలొచ్చి గొల్లాలొచ్చి జ్ఞానులొచ్చి కానుకలు తెచ్చినారయ్యో, మనసారా నీకు మ్రొక్కినారయ్యో, మనసారా నీకు మ్రొక్కినారయ్యో, మనసారా నీకు మ్రొక్కినారయ్యో. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్.